బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఈరోజు హౌస్లో బిగ్ బాస్ ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక ఫన్నీ టాస్క్ పెట్టారు. ఇంక ఇది టోటల్గా కామెడీ టాస్క్. అయితే ఈరోజు మొత్తంలో ఒక టాస్క్ పెట్టారు బిగ్ బాస్. ఆ టాస్క్ తర్వాత ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు. అయితే అసలు ఈ టాస్క్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టాస్క్ వచ్చేసి మ్యాన్ వర్సెస్ ఉమెన్ పెట్టారు బిగ్ బాస్. ఇంక ఈ టాస్క్లో పోటీ పడి అయితే కంటెస్టెంట్స్ తమ నోటిలో వాటర్ పోసుకొని హోల్డ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా పక్క టీం సభ్యులు వాళ్ళు నవ్వించి ఆ నీరు బయటకు వచ్చేలాగా చేయాల్సి ఉంటుంది. ఇంకా వైల్డ్ కార్డ్ కంటెస్ట్ నుంచి అవినాష్ని అలాగే టేస్టీ తేజని వాళ్ళని నవ్వించడానికి చేసే ప్రయత్నాలు చూస్తే పక్కా పైసలు వసూలు అనిపిస్తుంది. అంత కామెడీ చేసుకుంటూ వచ్చేసారు ఈ టాస్క్లో. ఇంకా ఉమెన్ టీం నుంచి అయితే విష్ణుప్రియ అలాగే రోహిణి, హరితేజ వీళ్ళు ముగ్గురు కూడా చేసి ప్రయత్నాలు చేశారు నవ్వించడానికి. ఇలా మొత్తంగా అయితే ఈ టాస్క్లో చాలా ఫన్నీగా అయితే కామెడీ అయితే చేసుకుంటూ వచ్చేసారు ఈరోజు. ఈ టాస్క్ అయితే చాలా ఎంటర్టైన్మెంట్ అయితే అనిపిస్తుంది అనుకోవచ్చు ఆడియన్స్కి.